ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం వైసీపీ కార్యాలయంలో మండల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసిన మండల పార్టీ అధ్యక్షులు తాళ్లూరి నవీన్ చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంతో టీడీపీ చేస్తున్న నయవంచనను ఎండగట్టిన వైసీపీ నాయకులు. వైసీపీ తిరువూరు నియోజకవర్గం ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ మాట్లాడుతూ టీడీపీ చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజలను, ప్రజానాయకులను అక్రమ కేసులతో అరెస్టు చేస్తున్నారు. ప్రజలకు తెలుసు, సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి గెలిచి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ప్రజలను మోసం చేస్తూ మాయమాటలు చెబుతున్న చంద్రబాబు రాజకీయ ప్రజలు గమనిస్తూనే ఉన్నారని అన్నారు. ఉచిత గ్యాస్ అన్నాడు, లేదు. ఉచిత బస్సు అన్నాడు, అదే లేదు. అమ్మకి వందనం అన్నాడు, కొంతమందికే ఇచ్చాడు. చేతగాని హామీలు ఇచ్చి నెరవేర్చకుండా పైగా వైసీపీ వారిపై మర్డర్లు చేపిస్తూ నీ గురించి ఎవరైనా మాట్లాడితే వారిపై దాడి చేస్తూ అక్రమ కేసులు బనాయిస్తూ రెడ్ బుక్ రాజకీయం చేస్తున్నావని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గం ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ ఎన్ సుధారాణి, జిల్లా ఉపాధ్యక్షులు జెడ్పీటీసీ why Ramachandra Reddy పాల్గొన్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ పేపర్లు మీకు ఇస్తాం. ఈ ఫోటోల్లో స్మార్ట్ ఫోన్ ఉన్న అందరూ కూడా క్యూఆర్ కోడ్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థులు నాశనం అయిపోతా ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగులు 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ప్రతి ఏటా 3,000 3,000 ఇస్తాం వాళ్ళకి అని చెప్పారు. ఉద్యోగాలు ఎక్కడైనా కల్పించారా అన్ని చెప్తా ఉన్నారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నా, అసలు ప్రాజెక్టులు 15,000 కోట్లు అయితే గాలేరు నగరి కానీ, తెలుగు గంగ కానీ, లేకుంటే ఉత్తరాంధ్ర సుజల సమృద్ధి కానీ ఇవన్నీ కూడా పూర్తయ్యే పరిస్థితి ఉంది. బనకచర్లంట 80,000 కోట్లు పెట్టి కడతాడంట ఇప్పుడు. అసలు లేదు మొగుడు అంటే పెసరపప్పు వండవే పెళ్ళమా అని ఎద్దేవా వేసినట్టుంది. మాకు డబ్బులు లేవు, మేము ఇచ్చిన సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుందని చంద్రబాబు 80,000 కోట్లు పెట్టంటే బనకచర్ల కడతాడంట. చూడండి ఎంత అపహాస్యమో. ఈరోజు సూపర్ సిక్స్ అమలు లేదు. ఏం చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. రాయలసీమ ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులో తెలుగు గంగ కానివ్వండి, లేకుంటే ఏదైతే మరి గాలేరు నగరి ప్రాజెక్టు కానీ, వీటన్నిటి కూడా నీళ్ళు వచ్చు. మామూలుగా కొంత కొంత రిపేర్ చేస్తే ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టగలిగితే. అది కాదు, నేను ఒక్కసారి ఏకంగా ఆంపట్టు అంటాను, నా దగ్గర అగ్గు దీపం డబ్బులు ఎక్కడైనా బాబు అంటే సమాధానం చెప్పే స్థితిలో లేడు. ఇట్లా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ప్రజల్ని వంచిస్తూ పాలన కొనసాగిస్తున్నారు. ఈ సంవత్సరం పాలనలో చూస్తే అన్ని కూడా అరాచకాలు, అక్రమ కేసులు, శాంతి భద్రతలు విఫలం చేస్తూ ముందుకు సాగుతా ఉన్నట్టు ఈ ప్రభుత్వం. అందుకనే ఈరోజు మండల పార్టీ తిరువూరు ఆధ్వర్యంలో మనం ఈ యొక్క సర్వసభ్య సమావేశం పెట్టుకున్నాం. ఈ సర్వసభ్య సమావేశంలో ఈ క్యూఆర్ కోడ్ ని మొత్తం కూడా ప్రతి ఊర్లో, గ్రామ గ్రామంలో మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ప్రతి గ్రామంలో కూడా ఆర్గనైజేషన్ గా ప్రతి గ్రామ కమిటీని మనం ఎన్నుకోవాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది. అంతేకాదు, మిగతా పార్టీలు మనకి ఇన్సూరెన్స్ కల్పిస్తా ఉన్నారు మిగతా పార్టీ సభ్యులకి. అదేవిధంగా మనం కూడా రేపు పార్టీ సభ్యత్వాలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. పార్టీ సభ్యత్వం తీసుకొని, గ్రూప్ ఇన్సూరెన్స్ తీసుకొని, మనకి 5 నుంచి 6 లక్షలు తక్కువ కాకుండా ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు వారు ఆదుకునే విధంగా మనకి ఆ ఇన్సూరెన్స్ అనేది తీసుకొస్తాము, ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకొస్తామని చెప్పి పార్టీ నాయకులు చెప్పమన్నారు, తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో తప్పకుండా మన కార్యకర్తను ఆదుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని మీతో చెప్పమన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.